వారు లెక్కలు తీయండి, రిజర్వేషన్లను ప్రకటించండి, ఎన్నికల నోటిఫికేషన్కి ఎన్నికల సంఘం సిద్ధమయ్యే రీతిలో వారి పాలనా విధానం కొనసాగుతుంది. ఇది బీసీలకు కేసీఆర్ ఏ విధంగా నమ్మక ద్రోహం చేసిండో రేవంత్ రెడ్డి కూడా అదే నమ్మక ద్రోహం చేసిండు, చేస్తున్నాడు. మరి ఇది దొరల తెలంగాణ కాకుండా ప్రజా తెలంగాణ ఎట్లా అవుతుందని చెప్పి బీసీ సంఘాలందరం కలిసి ఏది ఏమైనా కూడా కులగణన జరిపితే బీసీల లెక్కలు యాభై శాతానికి మించిపోతాయి. యాభై శాతానికి మించిన రిజర్వేషన్లు ఎట్లా నువ్వు ఇచ్చే పరిస్థితి లేవు. కనీసం నీ పార్టీ మీరు పెట్టినటువంటి కామారెడ్డిలో బహిరంగ సభ, మీరిచ్చిన డిక్లరేషన్ ఆధారంగా నన్ను నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థలకు ఎన్నికలు పోవాలని తాజ్ కృష్ణ హోటల్లో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ప్రతిఘటన స్టార్ట్ అయింది. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు చేరింది. రేపు ఆగస్టు పది ఇందిరాపార్క్లో ధర్నా చౌక్లో సత్యాగ్రహ దీక్షను పెద్ద ఎత్తున చేపట్టబోతున్నాం. అవసరమైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గడప గడపకు వెళ్ళి ప్రతి బీసీని చైతన్యం చేసి మీరు గనక మాకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళితే ఒక్క బీసీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా మా బీసీలని ఏకతాటి మీదకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇవాళ బీసీ సంఘాలలో కులం లేదు, ఈ బీసీ సంఘం ఆ బీసీ సంఘం అని లేదు, ఈ బీసీ పార్టీ ఆ బీసీ పార్టీ అని లేదు. మేమందరము ముక్త కంఠంతో ఈ ప్రోగ్రాంలను తీసుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు బీసీలకు అసెంబ్లీ ఎన్నికల్లో మేము జనాభా దామాషా పద్ధతి ప్రకారం సీట్లు కేటాయిస్తున్నాం. చిట్ట చివరికి కాంగ్రెస్ పార్టీ జాతీయ విధానం ఉన్నది, ఉదయపూర్లో డిక్లరేషన్ చేసినాము, ప్రతి పార్లమెంటు పరిధిలో రెండు ఎమ్మెల్యే సీట్లకు బీసీ బీసీలకు కేటాయించాలనేది. ఆ జాతీయ విధానాన్ని అనుసరించి రాష్ట్రంలో కూడా పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. పదిహేడు పార్లమెంటు స్థానాల నుంచి రెండు బీసీలకు ఎమ్మెల్యేలను ఇస్తే ముప్పై నాలుగు మందిని కేటాయిస్తామని అదొక డొంక తిరుగుడు చేసారు. చిట్ట చివరికి బీఫామ్లు ఇచ్చేటప్పటికి అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై నాలుగు మంది మాత్రమే ఇచ్చారు. అయినా కూడా బీసీలు పెద్ద ఎత్తున మాకు ఓట్లు వేసారు, మాకు గెలిపించారు. అదేవిధంగా రిజర్వేషన్లు ఇవ్వకుండా బీసీలు ఏం చేయరు, బీసీలు ఓట్లు వేస్తారని మీరు అనుకుంటారు. కానీ గతం గత ఇప్పుడు బీసీలలో చైతన్యం వచ్చింది. సోషల్ మీడియా మీడియా ద్వారా ప్రతి ఒక్కరు వ్యక్తిగత చైతన్యం అవుతారు, యువత తెలుసుకుంటున్నది. రాజ్యాధికారంలో మా వాటా కోల్పోవడం కారణంగా ఇలా తొమ్మిది వేల కోట్లు మాత్రమే మాకు బడ్జెట్లో వచ్చినాయి. అదే పొజిషన్లో ఫైనాన్స్ మినిస్టర్గా భట్టి విక్రమార్క ఉండడం కారణంగా అలా సామాజిక వర్గానికి ముప్పై మూడు వేల కోట్లు కేటాయించుకుండు. మరి ఆ స్థానాలలో మా బీసీలు కూడా మా జనాభా తగ్గ పద్ధతి ప్రకారము ఎమ్మెల్యేలు గెలిస్తే అరవై మందికి పైగా ఉండాలి. ఇవాళ పంతొమ్మిది మందే ఉన్నారు. అంటే మా జనాభా ప్రాతిపదికన బీసీలు ఎమ్మెల్యేలు లేకపోవడం కారణంగా చట్టసభల్లో మాకు రావాల్సిన బడ్జెట్ వస్తలేదు. ఆ బడ్జెట్లో బీసీల పన్నులు చెల్లించిన వాటా ఉన్నది. అసెంబ్లీలో మాకు అధికారం లేని కారణంగా, మా ఉన్న ప్రతినిధుల గొంతులు మూగపోయిన కారణంగా ఇవాళ బీసీల ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అభివృద్ధి సంక్షేమంలో వెనుకబాటుతనానికి గురవుతున్నాం. మీరిచ్చిన వాగ్దానాలు మీరు నెరవేర్చే పరిస్థితిలో లేరు. రెడ్డెచ్చే మొదలెట్టే సామెత రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టారు. రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగ పద బద్ధమైన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారన్న విషయాన్ని మరిచి ఒక కులవాదిగా మాట్లాడుతున్నాడు.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఒక కులం మీటింగ్లోకి వెళ్ళి రెడ్లు అయితేనే పార్టీలను అధికారంలోకి తీసుకురాగలుగుతాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాకు అధిక అధ్యక్ష పదవిని ఇచ్చింది, మిగతా రాజకీయ పార్టీలు కూడా రెడ్లకే అధ్యక్ష పదవి ఇవ్వాలన్నాడు. ఊరూరికి ఒక రెడ్డి ఉంటారు, ఆ రెడ్డి ఊరిని మెయింటైన్ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా స్థానిక సంస్థల్లో చట్టసభల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళకి ఎన్నో అన్ని సీట్లు వస్తాయి. మిగతా బీసీల సీట్లను గంపగుత్తక సర్పంచ్ కానుంచి రెడ్లకు వాళ్ళ మిగతా అగ్రకులాలకు ఇచ్చే కుట్ర రేవంత్ రెడ్డి వన్నుతుండు. మిత్రులారా, రేవంత్ రెడ్డి కేసీఆర్ వేరు వేరు కాదు, వీళ్ళంతా దొరలే. ఇప్పుడు వచ్చింది కూడా దొరల తెలంగాణనే. అందుకోసమే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అంతా అప్రమత్తమై సామాజిక తెలంగాణ కోసం మనం పోరాటం చేయాలి. జన కులగణన జరిపి కులాల జనాభా ప్రాతిపదికన వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు మనకు అవకాశాలు అన్ని పార్టీలు కల్పించేటట్టు మనం ఒత్తిడి చేయాలి. అదేవిధంగా బడ్జెట్లో మన వాటా పంపిణీ జరగాలి, విద్యా సంస్థల్లో మన మన వాటా మనకు దక్కాలి. అదేవిధంగా క్రీడా రంగంలో, పారిశ్రామిక రంగంలో, కాంట్రాక్ట్ రంగంలో, సినిమా రంగంలో కూడా బీసీలకు దక్కవలసినటువంటి వాటా దక్కాలి. అంతవరకు మా పోరాటం ఆగదు. మీరు గనక ఇదే నిస్తేజంతో ముందుకెళ్ళి, ఇదే దుర్నీతితో ముందుకెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళితే ఇవాళ బీసీల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసేది లేదు అని అల్టిమేటం జారీ చేస్తున్నాము. బీసీల ఓట్లు వద్దనుకుంటే ఇదే విధానంతో రిజర్వేషన్లను ఇంప్లిమెంట్ చేయకుండా నువ్వు ఎన్నికలకు వెళ్ళిపో. ఇప్పటిదాకా జరిగింది వేరు, ఇప్పుడు మా బీసీల సత్తా ఏందో, మా ఓటు సత్తా ఏందో, మా విలువ ఏందో మేము రేపు చూపించబోతున్నాం. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మీరందరూ ఒకటే గుర్తించాలి. Congress party, B J P party, B R S party, ఇప్పుడున్న కమ్యూనిస్ట్ పార్టీలు ఇవేవి కూడా బీసీల చేత స్థాపింపబడలేదు. అగ్రకులాల జనాభా చాలా తక్కువ. తెలంగాణ రాష్ట్రంలో ఏడు శాతం, భారతదేశంలో పదిహేను శాతం. వాళ్ళకి జనాభా తక్కువ ఉన్నది కాబట్టి అధికారంలోకి రావడానికి వాళ్ళ ఓట్లు వాళ్ళే వేసుకున్నా శక్తి సరిపోదు. కాబట్టి ఒక పార్టీ, ఒక జెండా, ఒక ఎజెండాను పెట్టి మన బీసీలను అందులో చేర్చుకొని ఆ సిద్ధాంతాన్ని కట్టుబడేటట్టు చేసి జెండాలు మోసే కూలీలుగా, ఓట్లు వేసే యంత్రాలుగా బీసీలను చూస్తున్నారు మిత్రులారా. అందుకోసం మనం బానిసలం కాదు, మనకు కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఉన్నాయి. మనం భారతీయ పౌరులం, తెలంగాణ పోరాటంలో మనం ఉన్నాం, మన త్యాగాలు ఉన్నాయి. స్వతంత్ర పోరాటంలో మనం ఉన్నాం, మన త్యాగాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆత్మ గౌరవ పోరాటంలో మనం అందరం పాల్గొనాలి, అన్ని రాజకీయ పార్టీలను విడనాడాలి. మనం బీసీ నినాదంతో ముక్తకంఠంతో వెళ్ళి మనం అభివృద్ధిలో కావాల్సిన డిక్లరేషన్లో ఉన్నటువంటి అన్ని డిమాండ్లను నెరవేర్చుకునే నిమిత్తము రేపు పెద్ద పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు నాలుగు మూలల స్వతంత్రంగా తరలి వచ్చి రేపు ఇందిరా పార్కులో జరిగేటటువంటి సత్యాగ్రహ దీక్షను విజయవంతం చేసి తగిన గుణపాఠాన్ని ప్రభుత్వానికి చెప్పాలి, హెచ్చరిక జారీ చేయాలి. ఈ ఇంత పెద్ద ఎత్తున జనం స్వచ్ఛందంగా తరలి వస్తున్నారంటే రేపు రిజర్వేషన్లు ఇవ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఏం జరుగుతుందో అని బెంబేలెత్తిపోయేటట్టు చేయాలి. బీసీలకు ఏమి చేసినా, సీట్లు ఇవ్వకపోయినా, బడ్జెట్ ఇవ్వకపోయినా అసెంబ్లీలో ఎమ్మెల్యేలు గొంతిప్పరు, బయట బీసీలు మాట్లాడరు, రిజర్వేషన్లు ఇవ్వకుంటే ఏమవుతుంది అన్న రీతిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు చురుకు అంటించాలంటే మనం ఒక బానిసలలాగా నిస్తేజంతో ఉండకుండా ఒక వీరులలాగా ఒక ఆత్మగౌరవం కోసం, ఒక అధికారం కోసం, అధికారంలో వాటా కోసం, బడ్జెట్లో వాటా కోసం, అన్ని రంగాలలో మన వాటా కోసం ఒక వీరుల్లాగా పోరాటం చేయాలి. తెలంగాణ పోరాటానికి మించిన అస్తిత్వ పోరాటాన్ని రేపటి సత్యాగ్రహ దీక్ష ద్వారా మనం నిర్మాణం చేయాలని.